ఇటు ఇటు
ద్రౌపది
ప్రాణేశ్వరి, ఆ వ్యాస భగవాని వ్యాస భగవానుని మన తాతగారైన వ్యాస భగవానుని అనుజ్ఞతో ఆ పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రం తీసుకో రావడానికే వెళుచున్నాను కనుక సంతోషంగా నీవు సెలవు సంగిన పోయి వచ్చేదాన్ని.
నాథ తపముకు బోయెదవా నాథ, తపముకు బోయెదవా నాథ, తగునా మర్యాదేలా నాథ, తగునా కృపణపై రాధా నాథ, తపముకు బోయెదవా నాథ. నాథ, మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి మీరొక్కరే అతడి అతడికి తపమునకు పోయేదరా స్వామి.
ఏమి ఏమి చేతు ఏమన్నా కథ
ఏమి చేతి.
ఏం చేద్దు?
దేవి ఏమి సేతు ఏమనందు స్వామి వ్యాసులే రమణి ఆ మహాదేవుని వేడ నరుడు అనగదనే మారాని. స్వామి వ్యాసులు నన్ను
స్వామి వ్యాసులు నన్ రమణి.
నన్ను రమణి అన్నారు. దేవి, మన తాతగారైన వ్యాస భగవానుడు మరి గాండీవధారి నేను నీవే బొమ్మని నన్ను అనుగ్రహించినాడు కనుక నన్నే తోలించుతున్నాడు కనుక నేను పోయి వస్తాను.
కనుక నేను పోయవచ్చును.
స్వామి ఆగదు ప్రాణమికా నాథ, ఆగదు ప్రాణమికా నాథ, అటుపోయిన సంకటమే మగునో, నాగతి ఏ మగునో నాథ, ఆగదు ప్రాణమికా నాథ.
ఆగదు.
ప్రాణేశ్వర, మీరు మనకు మేలు చేకూర్చుటకై అతడికి తపమునకు పోచున్నారు.
ఏమి తెలుగు
కానీ మార్గ మధ్యలో మీకేదైనా ఆపద సంభవించవచ్చునేమోనని నా మది అందు భీతి కలుగుతున్నది.
ఇటులా
దేవి, ఇందరుండగా నీకు భీతి భీతి ఎలా?
ఇటులా ఇటులా
ఇటుల చింత ఇందుని భవదని గుణమని ఎటుల కారవు దాటి కాదవు ఏమో ఇటులను గుణమని ఇటుల చింత ఇందుని భవదని. దేవి, ఇందరుండగా అన్నలు తమ్ములు ఉండగా నీవు ఇంత చింతనుందనేలా? నీవు సంతోషముగా సెలవిచ్చిన ఆ కార్యము నెరవేర్చవచ్చును.
స్వామి, మీరెన్నైనా చెప్పుడు.
అదే
సంచిత మెట్టులను గలదో పూర్వా, సంచిత సంచిత మెట్టులను గలదో పూర్వా, సంచిత కొంచెమును కృపాలుంచవేమి, సంచిత మెట్టులను గలదో పూర్వా, సంచిత పంచపాండవులు పంచప్రాణులని భావమందునే తలచితి నా ప్రియా, సంచిత మెట్టులను గలదో పూర్వా. ప్రాణేశ్వర, మీ ఐదుగురు పంచపాండవులు నా పంచ ప్రాణములని త్రికరణ శుద్ధితో నమ్మినదా.
ఏమి? అవును
కానీ మీరొక్కరికి ఆచరికేగిన మీకేమగునని మీకేమగునని మీకేమగునేమోనని నా మనమున భయం కలుగుతుంది.
దేవి, నీ మనమున ఇంత చింత చెందుటకు నాకేమీ అర్థం కావడం లేదు. భయమేలనే నీ చింత భయమేలనే నీ చింత భయమేలనే ప్రియ బాంధవుండు గోపాలు గలడే, ప్రియ బాంధవుండు గోపాలు గలడే, ప్రియ ఏలా జాలి ఏలానే ఏలా జాలి భయమేలనే నీకింత భయమేలనే. దేవి, ఆ గోపాలకృష్ణ ఆ గోపాల దేవుడు ఉండగా, నా వెనువెంటనే ఉండగా నీకు అలాంటి భయం లేదు. నీవు అదేమి మనసులో ఉంచగా, నీవు నిశ్చింతగా నాకు సెలవు ఇచ్చినచో ఆ కార్యమంతయు నిర్విఘ్నంగా సరళం చేసి వచ్చాను.
స్వామి అటునే అనుచుందా. మన మనమున మరువకుమయ్యా మా ప్రభో, మనమున మనమున మరువకుమయ్యా మా ప్రభో, మనమున విను నా వాక్కులు వీనుల విందుగా, విను నా వాక్కులు మనమున మరువకుమయ్యా మా ప్రభో, మనమున
మనమున నా నన్ను ప్రేమించు.
నన్ను ప్రేమించుడి నాకుల స్వామి, నన్ను ప్రేమించుడి నాకుల స్వామి, చనుజంతుడి వేగముగా నా ప్రియా, చనుజంతుడి నిన్ను వేడితినే నెనరులు గూని, నిన్ను వేడితినే నెనరులు చనుజంతుడి వేగముగా నా ప్రియా, మనమున మరువకుమయ్యా మా ప్రభో, మనమున ప్రాణేశ్వర, మీరు నిర్విఘ్నముగా తపము చేసుకొని తిరిగి వచ్చే వరకు మీ వేయి కళ్ళతో ఎదురు చూసిన సాగరు.
ఏమి నువ్వు సరే మంచిది. దేవి, ఇప్పటికీ నీ మనసు సంతోషమేదా? సరే మంచిది నే పోదు, సరే మంచిది నే పోదు, సరే మంచిది.
ప్రియ బాంధవు
కరుణాచలం
కరుణాచలంగా నాకాజ్ఞనివవే కరుణాచలంగా నాకాజ్ఞ త్వరగా వత్తు ఓ బాల త్వరగా వత్తు. సరే మంచిది నే పోతు సరే మంచిది. దేవి
మొత్తం కొద్ది కొద్దిగా వస్తుంది.
ఒక్క రెండు మూడు గట్టి వేసినావు అనుకో మళ్ళా రామారాయ బుద్ధి కాదు తెలుసా.
అంటే రెండు మూడు సార్లు అంటే రెండు సార్లు
ఇప్పుడు ఆకలి అవుతుంది మనకు తెలుసా. ఈ ఈ వెనుకకు ముంగడికి.
తిన్నదానికి ఊదినట్టే.
దేవి ఇప్పటికి సంతోషమైనదా? సరే, ఇక నేను పోయి పోయి వచ్చాను, సంతోషంగా నన్ను సాగరంపి.
ప్రాణేశ్వర, చివరిగా ఒక మారు నా మాట ఆలకించు.
ఏమి
ఏ తీరుగా బోయదము మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, బల్తీ తగుమదికి.
ఏ తీరున పోయెదను మహేషు పాలికి, భూతములు వచ్చును ప్రభువు మీదికి, బల్తీతగు మదికి.
ఏ తీరుగా బోయదము మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, బల్తీ తగుమదికి.
అది పడ్డది మంచిగా
ఏ తీరున పోయెదను మహేషు పాలికి, భూతములు వచ్చును ప్రభువు మీదికి, బల్తీతగు
త్రోవకు నడ్డంబు వచ్చి మోసగింతురు,
త్రోవకు నడ్డంబు వచ్చి మోసగింతురు,
భావంబును కరుగునట్లు భాషించెదరు.
భావంబును కరుగునట్లు భాషించెదరు.
ఎటుల పోయి వత్తువని నేమనుదానా,
ఎటుల పోయి వస్తువు నేనేమనుదానా,
కుటిలాత్ములు గలరు సుమ్మి కోట్లు జగానా.
కుటిలాత్ములు గలరు సుమ్మి కోట్లు జగానా.
ఏ తీరుగా పోయదము మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, బల్తీ తగుమదికి.
ఏ తీరున పోయెదము మహేషు పాలికి, భూతములు వచ్చును ప్రభువు మీదికి, బల్తీతగు మదికి.
కటకటమని వదులు మయ్య కక్కునా మన బల్మక్కువ పూనా.
కటకటమని వదులు మయ్య కక్కునామన బల్మక్కువ పూనా.
ఏ తీరుగా పోయదము పాలికి భూతములను వచ్చును ప్రభోని మీదికి పలుతీతగుమతికి.
ఏ తీరున పోయెదను మహేశు వారికి, భూతములను వచ్చును భూమి మీదికి, పలుతీతగు మదికి.
ఎనికి దయ్యమెవరితో భవింపకు
ఎంత కయ్యమెవరితో గవింపకు,
ఇలలో సర్వాపురీషుడేలును నిన్ను.
ఇలలో సర్వాపురీషుడేలును నిన్ను.
ఏ తీరున బోయదము మహేషు పాలికి భూతములను వచ్చును ప్రభోని మీదికి పలుతీతగుమతికి.
భూతములు వచ్చును ప్రభువు మీదికి, పల్తీతగు మదికి.
సెలయేరులు దాటి రమ్ము చేతు పరాకు జయ జయమగు నీకు.
జలయేరులు దాటి రమ్ము చేతు పరాకు, జయ జయమగు నీకు.
ఏ తీరున పోయదము మహేషు పాలికి భూతములను వచ్చును ప్రభోని మీదికి పలుతీతగుమతికి.
ఏ తీరున మోయెదరు మహేశు వారికి, భూతములు వచ్చును భూమి మీదికి, పల్తీతగు మదికి.
భూతములంటే భూతములను కాదు, భూతములును పులాల ఎప్పులార అంటారు.
భూతములును
నువ్వు రాసుకున్నావు వాళ్ళు నువ్వు అంటేనే కాదు కాస్తుంది.
భూతములును
భూతములు భూతం వస్తాయి అన్నట్టు.
భూతములు.
భూతముల భూతములు అంటారు.
ప్రాణేశ్వర,
నాదా మీరు
నాథ, మీరు పరమేశ్వరుని ప్రసన్న చేసుకోండి పరమేశ్వరుని ప్రసన్న చేసుకోండి పాశుపతాస్త్రము మరియు బ్రహ్మాస్త్రము ఇతర అనేక అంతర సాధ్యములైనటువంటి అస్త్రములన్నీ గైకొనగా వచ్చినకై తపమునకు పోవచ్చున్నారు.
పాశుపతాస్త్రము
కానీ మార్గ మధ్యలో మీకు ఎన్నో అవాంతరాలు ఎదురు కావచ్చు. దుష్టుడు దుర్మార్గులు మీపై దాడి చేయవచ్చు. మీ సౌందర్యమును గాంచి పలు రకాల ఇంతులు మోహ పీడితులై మీ యొక్క మనమును మార్చుటకై ప్రయత్నించవచ్చు. కావున వేటికి మీరు జరగకుండా జరగకుండా నిష్ఠతో నిగ్రహము కోల్పోకుండా తపమును సఫలీకృతము చేసుకుని రండి.
దేవి, నీ వనవితంబుగా తప్పకుండా చేసి వచ్చాను, అనుసరించి వచ్చాను.
అలాగే స్వామి, క్షేమంగా పోయి లాభంగా రండి.
అలాగే. దేవ మహాదేవ దీనావన దేవ మహాదేవ
దీనావన దేవ మహాదేవా,
భావతు హరుని ప్రాపును గోరితి
భావజు హరుని రాపున గోరితి,
కావకరావే కరుణ భరణ
కావగరావే కరుణా
భూవలయంబున భూపేశుని వలె, భూవలయంబున దేవుడు ఉన్నదా చూడదయామయ.
దేవ మహాదేవా దినావన దేవ మహాదేవా
దీనావన దేవ మహాదేవా
దినావన దేవ మహాదేవా
సెలవిచ్చేయుని సేవ చేయుమని
సెలవిచ్చేయుని సేవ చేయుమని
అలవ్యాసుడు తానలగినడయ్యా.
అలవ్యాసుడు తానలగినడయ్యా.
ఇలలో వెలిసెద ఎచ్చటగలవు తలవంచెదని తమ పాదములకు.
దేవ మహాదేవా దినావన దేవ మహాదేవా
దీనావన దేవ మహాదేవా.
దినావన దేవ మహాదేవా.
సర్వాపురములు శంకరు గలరో,
సర్వాపురములో శంకర గలవో
సర్వేశ్వరని తలమెచ్చదను
సర్వేశ్వరని చలమెచ్చదను.
నిర్వహించుడి ఈ దాసుని మొరల్ సార్వాధీనవ చింతకవానర.
దేవ మహాదేవా దినావన దేవ మహాదేవా
దీనావన దేవ మహాదేవా.
దినావన దేవ మహాదేవా.
దేవదేవ మహానుభావ శంకర పాప భయంకర,
నీ దివ్య మంగళ విగ్రహము
నీ దివ్యమంగళ విగ్రహము నేను ఎట్లు గచ్చును, నాకెట్లు లభించును దేవా?
నాకు ఎట్లా లభించును? ఎక్కడ చూసినా దట్టమైన అడవి వస్తున్నది.
ఈ ఎక్కడ చూసినా ఎటు చూసినా దట్టమైన అరణ్యమే కానవచ్చుతున్నది కదా. ఆహా,
సీసపద్యం. భయము
భయము కల్పించాటి పర్వతాదుల గాని నిలువయోగ్యంబు నెలవు కాదు. ఆకాశమునందు పాకుమాకుల గాని
కనుల కనుల పండు
కనుల పండుగ దేయువనము కాదు.
భోగ బొగ్గు
బహుగా బొబ్బలు పెట్టి పారు నదులే గాని కమరాకరంబులు గానరావు.
కమల వన వన పువ్వులు పువ్వులు తెంపుకొని
వల్ వనపూలు తెంపుకొని వాసన చూసిన వాసన లేనట్టి వన పుష్పములు స్వామికి ఆ?
పుష్పములు వన పుష్పములే కాని
వాసన లేనట్టి వన పుష్పములే కాని స్వామికి తగినట్టి పుష్పములు కావు. అల్లి బిల్లిగా దర్పల రొల్లు వాదరగాని తపముకు యోగ్యంబు గానరాదు.
కానీ తపముకు
కంటక పుత్రకమైనట్టి కఠిన నేల ఇంకా దూచదము ఇంకా దూచద ముందు మహేశు కరుణ. ఆ.
ఏంటది ఇది వచనమా? వచనమే. ఆహా, ఈ ఘోరారణ్యమున తపస్సు చేయుటకు తగిన స్థలం
ఆహా, ఈ ఘోరారణ్య ఘోరారణ్యంబున తపము చేయుటకు
తగిన స్థలం ఇచ్చిన కారణకుండా
తగున స్థలము ఇక్కడ కానరాకుంటాను కదా. ఈ
హిమాలయ పర్వతములు దాటి పోయేదను పోయేదను.
ఈ హిమాలయ పర్వతములు దాటి అవతలికి పోయేదను.
హిమాలయ పర్వతం దాటితే మహా.